కాంబోడియాలో చైనీస్ సంబంధించిన కంపెనీలో సైబర్ మోసాలు చేస్తున్న ముఠాలోని నలుగురు వ్యక్తులను siricilla పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇండియన్ ఎంబసీ ద్వారా కాంబోడియా పోలీసుల సహాయంతో సోదాలు చేసి బాధితుడిని కాపాడారు. కాంబోడియాలో కాల్ సెంటర్ ఏర్పాటు చేసి ఇండియా ఫోన్ నంబర్స్కి కాల్ చేసి సైబర్ మోసాలకు పాల్పడుతున్న ఈ ముఠాలో దేశవ్యాప్తంగా సుమారు 500 నుంచి 600 మంది బాధితులు ఉన్నట్లు సమాచారం. ఈ ముఠాకు సంబంధించిన నిందితుడిని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ సమక్షంలో మీడియా ముందు హాజరుపరిచారు. siricilla పోలీసులు సైబర్ క్రైమ్ జరుగుతున్న తీరు, వెలుగులోకి వచ్చిన తీరును ఎస్పీ మీడియాకు వివరించారు. గత 4 రోజుల క్రితం siricilla పెద్దూరుకు చెందిన అతికం లక్ష్మి అనే మహిళ వచ్చిందని, ఆమె కొడుకు అతికం శివప్రసాద్ జగిత్యాల జిల్లా కొడిమ్యాలకు చెందిన కంచర్ల సాయి ప్రసాద్ అనే ఏజెంట్కి 1,40,000 రూపాయలు చెల్లించి కాంబోడియా దేశానికి వెళ్లాడు అని చెప్పగా, శివప్రసాద్ మొబైల్ నంబర్ తీసుకుని వాట్సాప్ ద్వారా మాట్లాడితే అక్కడి చైనీస్కి చెందిన కంపెనీలలో శివప్రసాద్ పాస్పోర్ట్ లాక్కొని సైబర్ నేరాలు చేపిస్తున్నారని విషయం వెలుగులోకి వచ్చిందన్నారు. ఇక్కడ శివప్రసాద్ లాగా సుమారు 500 నుంచి 600 మంది బాధితులు ఉన్నారని, వారందరితో కాల్ సెంటర్ లాగా ఏర్పాటు చేసి ఇండియన్ ఫోన్ నంబర్స్ ఇచ్చి లాటరీ ఫ్రాడ్స్, జాబ్ ఫ్రాడ్స్ టాస్కులు ఇచ్చి ఈ టాస్కులు చేస్తే అధిక మొత్తంలో డబ్బులు వస్తాయని సైబర్ మోసాలు చేయిస్తున్నారన్నారు. దీనిపై siricilla పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి కాంబోడియాలో ఉన్న ఇండియన్ ఎంబసీ అధికారులతో మాట్లాడి బాధితుని డీటెయిల్స్ షేర్ చేయగా అక్కడి లోకల్ పోలీసుల సహకారంతో రెస్క్యూ చేసి శివప్రసాద్ను కాపాడడం జరిగిందన్నారు. శివప్రసాద్ 2 రోజుల్లోపు ఇండియాకు చేరుకుంటారని, అదేవిధంగా అక్కడ ఉన్న బాధితులను కాపాడి ఇండియాకి పంపించడం జరుగుతుందన్నారు.
మన జిల్లాలో ఇప్పుడు అరౌండ్ 4-5 డేస్ బ్యాక్ ఒక లేడీ వచ్చింది, ముసలైన ఆమె వచ్చింది. దాని పిటిషన్ బట్టి మనం ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేశాము. సో పిటిషన్ ఏంటి అంటే, వాళ్ళ కొడుకు కొన్ని రోజు ముందు కంబోడియాకి పోయారు. ఒక ఏజెంట్ కాంటాక్ట్ చేసి, జగిత్యాల కొడిమ్యాల ఏజెంట్ కాంటాక్ట్ చేసి 1,40,000 రూపీస్ ఇచ్చి కంబోడియా పోయారు. వాళ్ళ అతని పాస్పోర్ట్ అక్కడ కంపెనీ తీసుకున్నారు, గుంజుకున్నారు. మళ్ళీ రిటర్న్ అక్కడ నుండి బయట పంపట్లేదు. సో ఆఫీస్లో వచ్చిన తర్వాత నేను ఆ అబ్బాయితో వాట్సాప్లో మాట్లాడాను. ఆ అబ్బాయి ఏమంటున్నారు అంటే దట్ వాళ్ళతో అతనితో సైబర్ ఫ్రాడ్ చేసేస్తున్నారు. అతనిలాగా 500 to 600 ఇంకా ఇండియన్స్ ఉన్నారు అక్కడ. దాంతో వాళ్ళతో కలిపి వీళ్ళకి ఇండియన్స్ నంబర్ ఇస్తున్నారు, ఒక కాల్ సెంటర్ లాగా పెట్టి వాళ్ళ ఫ్రాడ్ చేపిస్తున్నారు. So related to SOTC fraud ఒకటి, ఇది లాటరీ ఫ్రాడ్. టాస్క్ ఇస్తారు, 30 టాస్క్ చేస్తే మీకు అంత డబ్బులు వస్తుంది. సో కొంత అన్ఎథికల్ వర్క్ చేయించారు.